ఈ కాయలు అయితే పండినాయి చూడండి. కానీ మొన్న ఒక అప్పుడు ఇదివరకు ఒకసారి ఇలాగే పండినాయి అండి కాయలు, రెండు మూడు పండితే ఇవి నేను టేస్ట్ చేశాను అనమాట. కానీ ఎందుకో చేదుగా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇవి కూడా చూస్తాను. ఇవి చేదుగా అయితే ఉండవు, పుల్ల పుల్లగా ఉంటాయేమో అనుకున్నాను నేను. కానీ ఇది ఎందుకో చేదు వచ్చిందనమాట. అసలు అంటే మొక్క విత్తనం మంచిది కాదేమో అని అనుకుంటున్నాను నేను. మీకు ఎవరికన్నా తెలిస్తే కనుక కొంచెం కామెంట్ చేయండి, ఈ ఫ్రూట్ ఏంటో, ఇది దీని టేస్ట్ ఎలా ఉందని. ఇంతకుముందు కూడా చాలాసార్లు అయితే పూత వచ్చింది కానీ రాలిపోయింది అనమాట. అప్పుడప్పుడు ఒక్కొక్క కాయ అయితే నిలబడేవి. అది రెండు మూడు సార్లు అయితే చూసుకోకుండానే పండిపోయి రాలిపోయినాయి. తర్వాత ఒకసారి అయితే టేస్ట్ చేస్తే కొంచెం చేదులాగా అనిపించింది అనమాట నాకు. మీరైతే ఒకసారి వీటి గురించి నాకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, thank you very much.